పలువురు సెలబ్రిటీలు, హీరోల భార్యలు వ్యాపార రంగంలోకి అడుగుపెడుతూ తమకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ను సొంతం చేసుకుంటున్నారు. ఆ జాబితాలో అమల అక్కినేని కూడా చేరారు. అక్కినేని నాగార్జున సతీమణి అమల హైదరాబాద్లో కావేరీ ఫ్లాగ్షిప్ పేరుతో బొటీక్ను ప్రారంభించారు. ఈ విషయాన్ని తానే స్వయంగా తన అభిమానులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, హైదరాబాద్లో తొలిసారిగా కావేరీ ఫ్లాగ్షిప్ బొటీక్ను ప్రారంభించినందుకు ఆనందంగా ఉంది. నేను దుస్తుల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటాను. ఆ క్రమంలోనే ఈ విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నా. ఈ స్టోర్ని ఒక బెంచ్ మార్క్ స్టోర్గా మార్చాలనుకుంటున్నాం. ఈ స్టోర్ కోసం కృషి చేసిన యువ మహిళా వ్యాపారవేత్తల ఉత్సాహం నాకు నచ్చింది. కావేరీ టీంకి నా శుభాకాంక్షలు అని చెప్పారు. ఈ బొటిక్ ప్రారంభోత్సవానికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు అమల. ఇప్పటికే అక్కినేని కుటుంబానికి అన్నపూర్ణ స్టూడియోతో పాటు కన్వెన్షన్ సెంటర్ కూడా ఉంది. ఇక అమల అక్కినేని గతంలో హీరోయిన్ గా చేశారు. నాగార్జునతో వివాహమయ్యాక సినిమాలకు దూరమయ్యారు. బ్లూ క్రాస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మూగజీవాలకు రక్షణ కల్పించడంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అడపాదడపా సినిమాల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఒకవైపు సెలెక్టివ్గా పాత్రలు చేస్తూ, మరొక వైపు ఇలా సొంతంగా వ్యాపారాలు కూడా చేస్తూ ఆదర్శంగా నిలిచారు అమల. మరి ఈ బిజినెస్ ను ఎలా రన్ చేస్తారో చూడాలి.